ఈరోజు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఓజీ నుంచి కొత్త టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. సుజిత్ దర్శకత్వం వహిస్తున్న ఈ యొక్క సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలే ఉన్నాయి. ఇక ఇది వరకు విడుదల చేసిన గ్లిమ్స్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కు పిచ్చపిచ్చగా నచ్చేసింది. ఇక ఈ యొక్క సినిమాపై ఇంతటి హైప్ రావడానికి ఆ యొక్క గ్లిమ్సే ఓ ప్రధానమైన కారణం. ఇక ఆ తర్వాత వచ్చిన పాట కూడా ఓజీ క్రేజును పదింతలు పెంచేసింది. ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సుజిత్ ఎలాంటి కానుక ఇస్తాడా అని పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు సినీ ప్రేక్షకులు కూడా తెగ ఆతృతగా ఎదురుచూశారు. దాదాపు నిమిషం పాటు సాగిన ఈ యొక్క గ్లిమ్స్లో ఎప్పట్లాగానే ఎలివేషన్స్కు సుజిత్ పెద్దపీట వేశాడు. కాకపోతే ఇది ఓజీ గ్లిమ్స్లా లేదు, ఓమి పరిచయం కార్యక్రమంలా సాగింది. ఓమి పాత్రలో ఇమ్రాన్ హష్మీ చూపించారు. ఇక ఆ పాత్రలో హంషి ఎంట్రీ చాలా గ్రాండ్గా ఉంది. ఓ స్టైల్లో విలన్ను చూపెట్టబోతున్నాం అనే భరోసాను కూడా ఈ యొక్క గ్లిమ్స్ కలిగించిందనే చెప్పాలి. ఇక డియర్ ఓజీ, నిన్ను కలవాలని, నీతో మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నా నీ ఓమి అనే డైలాగ్ ఈ యొక్క గ్లిమ్స్లో వినిపిస్తూ ఉంది. ఇక చివర్లో హ్యాపీ బర్త్డే ఓజీ అనగానే పవన్ కళ్యాణ్ ఎంట్రీ ఇచ్చాడు. ఇక పవన్ కళ్యాణ్కు సంబంధించిన ఇంకొన్ని షార్ట్స్ ఉంటే బాగుండేదేమో అనిపించింది. ఇక తమన్ బీజిఎం, క్లాసిక్ విజువల్స్ ఎప్పట్లాగానే ఆకట్టుకున్నాయి. ఇక ఈ నెల 25న ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈలోగా ఓ టీజర్ ట్రైలర్ మరో రెండు పాటలు కూడా రాబోతూ ఉన్నాయని తెలుస్తూ ఉంది. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై డివివి దానయ్య యొక్క మూవీని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన ప్రియాంక అరుణ్ మోహన్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక మొత్తంగా మాత్రం తాజాగా విడుదల చేసిన టీజర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఈ యొక్క టీజర్ను ప్రత్యేకంగా వారు థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్ డైహార్డ్ ఫ్యాన్స్ ఓజీ టీజర్ను వారు ప్రత్యేకంగా థియేటర్లో వేసుకొని వీక్షిస్తున్న యొక్క ఫోటోలు, వీడియోలు మాత్రం నెటింట్లో వైరల్ అవుతూ ఉన్నాయనే చెప్పాలి.